యేసు ప్రభువు వారు మీ అందరి పట్ల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నారు అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. బైబిల్ సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ మాట అక్కడితో ఆగిపోలేదు. దేవుని ప్రేమ కేవలం మాటలకు పరిమితమైనది కాదు. క్రియ రూపంలో ఆ ప్రేమను ప్రభువు రుజువు చేశారు. యేసుక్రీస్తు ప్రభువు వారు మన కోసం ఈ లోకానికి దిగి రావటం ద్వారా ఆయనను ఆశ్రయించువారు, ఆయన్ని విశ్వసించువారు నిత్య జీవాన్ని పొందునట్లు లేఖన భాగం కొనసాగుతుంది. అంటే దేవుని ప్రేమ మాటలతో పరిమితం కాదు, క్రియ రూపముగా ప్రేమను మన పట్ల రుజువు పరిచారు. ప్రతిరోజు మనం దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితం ప్రయాణంలో ఎరుగుతున్న ప్రతి సవాళ్లను ప్రతి గడ్డు సమయంలో జయించగలము. దేవుని ప్రేమ ప్రతి సమస్యను జయించడానికి శక్తినిస్తుంది గనుక ఆ ప్రేమను స్మరించుకుంటూ మనం ముందుకు సాగుదాం. ప్రతిరోజు ఒక వాగ్దానం మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాము. ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనము అని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. జనములన్నీయు తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు. యిర్మీయా గ్రంథం ప్రవచన గ్రంథం. బైబిల్ గ్రంథంలో కొన్ని ప్రవచన గ్రంథాలు ఉన్నాయి. కొంతమంది పెద్ద ప్రవక్తలని, కొంతమంది చిన్న ప్రవక్తలని పిలువబడ్డారు. Major prophets and minor prophets. పెద్ద ప్రవక్తలు అంటే వారు చాలా ఎత్తుగా లావుగా ఉంటారని అర్థం కాదు. పెద్ద ప్రవక్తలు అంటే ఎక్కువ కాలం, దీర్ఘకాలం ప్రవచించారు. చిన్న ప్రవక్తలు తక్కువ సమయంలో, తక్కువ కాలంలో ప్రవచించి కనుమరుగైపోయారు. పెద్ద ప్రవక్తలైనా చిన్న ప్రవక్తలైనా దేవుని సందేశాన్ని, దేవుని వర్తమానాన్ని ప్రజలకి అందించారు. మీకు ఒక విషయం తెలుసా? దేవుడు తన సందేశాన్ని ఏదొక రూపంలో, ఏదొక స్థాయిలో ఎల్లప్పుడూ మనకు అందిస్తూనే ఉన్నాడు. Our God is not a silent God. మన దేవుడు నిశ్శబ్దమైన దేవుడు కాదు. ఆనాడు ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు నేటి దినాల్లో ఆయనే స్వయంగా మనతో మాట్లాడుతున్నారని బైబిల్ తెలియజేస్తుంది. వినగలిగే మనసు, గ్రహించగలిగే హృదయం నీకుంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడుతూనే ఉన్నారు. ఆ మాటలు నీకు గొప్ప ప్రయోజనాన్ని ఇస్తూ ఉన్నాయి. యిర్మీయా అనే దైవజనుని ద్వారా దేవుడు శ్రేష్టమైన విషయాలు ఎన్నో ఆయన పలికారు. ఆనాడు దేవుని ప్రజల యొక్క మూర్ఖత్వం చొప్పున వారి పాపాన్ని బట్టి దేవుణ్ణి మరచి ఆయన్ని విడిచిపెట్టి వారు తిరిగిన విధానాన్ని బట్టి చెరకు అప్పగించబడినట్టు మనకి కనబడుతున్నప్పుడు యిర్మీయా ద్వారా దేవుడు అనేక విషయాలు వారితో మాట్లాడారు. ఆ వచన భాగాలన్నీ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉంటే దేవుడు తన ప్రజలని పిలుస్తున్నాడు. నేను మిమ్మల్ని బాగు చేస్తాను, నేనే కదా మీ యజమానుడిని, నేనుగాక మరి ఎవరున్నారు? మిమ్మల్ని క్రమపరిచేవాడను, మిమ్మల్ని సరిదిద్దేవాడను, మిమ్మల్ని సమకూర్చేవాడను నేను కాబట్టి యజమానుడు నాయన నా వైపు మీరు తిరిగి రండి అని దేవుడు మాట్లాడాడు. దేవుడు వాగ్దానం చేశారు. అయితే చదవబడిన వాక్యభాగ్యం దగ్గరికి వచ్చేసరికి యెరూషలేము గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. యెరూషలేము ఇకపై దేవుని సింహాసనము అని పిలువబడుతుంది. ప్రజలందరూ కూడా దేవుని నామమును బట్టి యెరూషలేమునకు గుంపులు గుంపులుగా వస్తారని అక్కడ రాయబడి ఉంది. యెరూషలేము ఇక్కడ మన జీవితానికి సాదృశ్యంగా తీసుకుంటే, మన బ్రతుకుకు సాదృశ్యంగా తీసుకుంటే, ఒకప్పుడు మన బ్రతుకు లేదా మన జీవితం అనేకమైన దురాత్మలకు నివాస స్థానంగా ఉంది. దేవుణ్ణి మరచి దేవుణ్ణి విడిచి తిరిగిన విధానాన్ని బట్టి మన జీవితాలు అపవాదికి నిలయంగా, సాతానుకు నివాస స్థలంగా మారిపోయిన మన జీవితాలు కేవలం దేవుని ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మరొక్కసారి మనల్ని జ్ఞాపకం చేసుకొని యెరూషలేమును ఆయన సింహాసనంగా పిలిచినట్లుగానే మన జీవితాలను ఆయన సింహాసనంగా చేసుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు.